తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని అలవల రోటరీ I హాస్పిటల్లో ఆదివారం నిర్వహించిన మెగా ఉచిత నేత్ర శస్త్రచికిత్స శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ శిబిరానికి విరాళదాతగా స్వర్గీయ కాపిరెడ్డి రాజారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు కాపిరెడ్డి అనిల్ కుమార్ రెడ్డి శిబిర విరాళదాతగా సూళ్లూరుపేట రోటరీ క్లబ్ వారి సహకారంతో ఏర్పాటు చేశారు. తిరుపతి అరవింద ఐ హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహించిన మెగా ఉచిత నేత్ర శస్త్రచికిత్స శిబిరానికి ప్రజలు తరలివచ్చారు. ముందుగా డాక్టర్ సాయిరాం చేతుల మీదుగా శిబిరాన్ని ప్రారంభించి స్వర్గీయ రాజారెడ్డి చిత్రపటానికి నివాళులర్పించారు. డాక్టర్ సాయిరాం మాట్లాడుతూ అధిక సంఖ్యలో రోగులు పాల్గొని వైద్యులు క్షుణ్ణంగా కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా తిరుపతి అరవింద ఐ హాస్పిటల్కు చికిత్స నిమిత్తం తరలించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు అట్రంబాక దశరథరెడ్డి, సభ్యులు అలవల సుధాకర్, రామకృష్ణ, తన్నీరు శేషగిరి, సుంకర ప్రతిమ, నాదెళ్ల శాంతకుమారి తదితరులు పాల్గొన్నారు.
శుభోదయం. సూళ్లూరుపేట రోటరీ క్లబ్ వారి సహకారంతో రాజారెడ్డి గారి జ్ఞాపకార్థము ఈ ఈరోజు క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి అరవింద ఐ హాస్పిటల్ వాళ్ళు మరియు సూళ్లూరుపేటలోను ఆంధ్ర ఆప్టికల్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు రాజారెడ్డి గారి జ్ఞాపకార్థము అనిల్ అనిల్ కుమార్ రెడ్డి ఈ క్యాంప్ నిర్వహణకు గాను దాతృత్వంగా ఇవ్వటం వలన ఈరోజు క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సూళ్లూరుపేట రోటరీ క్లబ్ వారు గత ముప్పై సంవత్సరాలుగా I camps ఎన్నో క్యాంపులు నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతుంది. సూళ్లూరుపేట పరిసర ప్రాంతాల్లో ఉండే అన్ని గ్రామాలకు కూడా ఎంతో మందికి ఈ ఐ క్యాంపుల ద్వారా సూళ్లూరుపేట రోటరీ క్లబ్ వారు ఎంతో సేవ చేయడం జరిగింది. కొన్ని లక్షల మంది ఈ క్యాంపుల ద్వారా వాళ్ళ అంధత్వ నివారణకు గాను వాళ్ళు ఎంతో ఉపయోగించుకున్న సూళ్లూరుపేట రోటరీ క్లబ్ మరియు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు క్యాంప్కి దాదాపుగా వంద మంది రావడం జరిగింది. దాంట్లో ఒక ఇరవై ఇరవై ఐదు మంది వరకు కన్ను ఆపరేషన్ సెలెక్ట్ చేయడం జరిగింది. వీరిని అందరినీ కూడాను అరవింద్ హాస్పిటల్ తిరుపతికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వదిలేయడం జరుగుతుంది. అన్ని మందులతో పాటు ఆపరేషన్ అన్నీ కూడా ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్ల వరకు జరుగుతుంది. ఇంకా కూడా వచ్చే అవకాశం ఉంది, పేషెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి రాజారెడ్డి కుటుంబ సభ్యులందరికీ కూడా మా రోటరీ క్లబ్ సూళ్లూరుపేట వారి సహకారం ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.